హాయ్ అండి, welcome to Jyothika cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను పిల్లలకి నచ్చేటట్టుగా సింపుల్గా ఒక స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. సో దానికోసం అయితే పెద్ద సైజులో ఉన్న మిల్ మేకర్ని తీసుకొని బాయిల్ అయిన వాటర్లోకి అయితే వేసుకున్నాను. నేనైతే ఇక్కడ వన్ కప్ వరకు తీసుకున్నానండి. ఇలా బాయిల్ చేసిన తర్వాత దాన్ని అయితే స్టెయిన్ చేసేయండి. వాటర్ మొత్తాన్ని కూడా తీసేసి ఒకసారి చల్లనీళ్ళు వేసుకొని పిండుకొని ఇలా చూస్తున్నారు కదా, సాఫ్ట్గా అయిపోవాలన్నమాట మిల్ మేకర్. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి కారం, ఉప్పు, అలాగే నేను ఇక్కడ మ్యాగీ మసాలానైతే యూస్ చేస్తున్నాను. సో అదైతే మొత్తం ఒక ప్యాకెట్ వేసేసాను. తర్వాత వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక చెక్క నిమ్మరసం వేసుకున్నాను. తర్వాత ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక్క స్పూన్ మైదా, ఇంకా ఒక్క స్పూన్ బియ్యం పిండి వేస్తున్నానండి. సో వేసిన తర్వాత వీటన్నిటిని కూడా కొంచెం మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. మిల్ మేకర్కి బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టిన తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టి అందులోకి ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వండి. కాస్త ఆయిల్ అయితే సరిపోతుంది డీప్ ఫ్రై కోసం అన్నమాట. సో ఇలా మనం మిక్స్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఎన్ని బ్యాచెస్ వస్తే అన్ని బ్యాచెస్ వరకు వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసేయండి. మీరు ఈ మిల్ మేకర్ని ఇలా పకోడీలా తిన్నా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. నేనైతే ఇక్కడ మంచూరియా లాగా చేస్తున్నాను. సో ప్యాన్ తీసుకొని అందులో ఒక ఆయిల్, కొంచెం జీలకర్ర, అలాగే చిన్నగా చోప్ చేసుకున్న వెల్లుల్లి కూడా వేసేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసి కాస్త ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసాను. మీకు కావాలంటే క్యూబ్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ కొంచెం చిన్నగా కట్ చేశాను. సో బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త క్యారెట్, ఇంకా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకుంటానండి. సో ఇవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట వెజిటేబుల్స్. అంటే ఎక్కువగా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. క్యాప్సికమ్ ఇంకా టమాటా కూడా వేసుకున్నానండి. సో ఈ రెండు కూడా కాస్త ఒక టూ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసాను. ఉప్పు అయితే కాస్త తక్కువే వేసుకోండి, మనం సాసెస్ వేసినప్పుడు ఉప్పు ఉంటుంది కాబట్టి. అలాగే కొంచెం టమాటా సాస్, ఇంకా సోయా సాస్, చిల్లీ సాస్, వెనిగర్ ఇవన్నీ కూడా వేసేసి టాస్ చేసుకోవాలి. టాస్ చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకుంటే సాసెస్ అన్నీ బాగా ఫ్రై అవుతాయి. ఇంకా బయట తినే ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట మనకి. సో అదే అదొక స్మోకీ ఫ్లేవర్ అనేది వస్తుంది. సో ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట ఇలాంటి రెసిపీస్ చేసేటప్పుడు. సో ఇలా ఫ్రై అయిన తర్వాత సాసెస్ అన్నీ కూడా మనం కాస్త నువ్వుల వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీ దగ్గర మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. సో వేసుకొని వాటిని కూడా ఫ్రై చేశాక ఫస్ట్ ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ని అయితే ఇందులో వేసేసి కొంచెం బాగా మిక్స్ చేసేయండి. ఇది కొంచెం జ్యూసీగా ఉండడం కోసం కార్న్ ఫ్లోర్లో కాస్త కారము ఇంకా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. సో కొంచెం జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది అనమాట. ఇలా పది నిమిషాల్లోనే సింపుల్గా ఈ రెసిపీని చేసి పిల్లలైనా పెద్దలైనా టేస్టీగా తినేయొచ్చండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.